హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel happiness of premharsha. So అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం అనమాట. సో ఇక గణేష్ నవరాత్రుల్లో భాగంగా స్వామివారికి శాంతి నిమిత్తం అన్న సమారాధన జరగబోతుందండి. సో అలాగే తదుపరి ఊరేగింపు కార్యక్రమం అనమాట. సో ఈ రోజు అయితే ముందుగా పూజ అయితే చేస్తున్నాం అనమాట. సో నైవేద్యాలు అవన్నీ ప్రిపేర్ చేసాము. అలాగే మా మామయ్య గారు, మా అత్తయ్య గారు పీటల మీద కూర్చున్నారనమాట. సో వీళ్ళేనండి. అలాగే నేను కూడా వాళ్ళతో పాటుగా పూజ అయితే చేశాను అనమాట. ఇక మావారైతే నైట్ అంతా కూడా మెల్కొనే ఉన్నారండి. సో అందుకనే కొంచెం సేపు పడుకుంటానని చెప్పేసి పడుకున్నారు. ఎందుకంటే నైట్ నుంచే వంటలు అనేవి స్టార్ట్ చేశారు కదండి. కూరగాయలు కట్ చేయటం, అల్లం పేస్ట్ అవి ఇవి ఎక్సెట్రా చేశారు కదండి. సామాను సరుకులన్నీ బయటే ఉన్నాయండి. సెక్యూరిటీగా డ్యూటీ అయితే చేశారనమాట. ఇంకా పూజలో నేను మాత్రమే కూర్చున్నాను అనమాట అత్తయ్య మావయ్య వాళ్ళతో. ఇక ప్రేమ హర్ష అయితే వాళ్ళ బాబాయ్తో ఆడుకుంటున్నారండి. బానే ఉన్నారు. పందిట్లో అలా కూర్చోబెట్టాం అనమాట. ఇక నా తరపున బంధువులు వచ్చేసేసరికి మా అన్నయ్య అలాగే మా వదిన వచ్చారండి. ఇంకా పిల్లల్ని తీసుకొని మా నాన్న అయితే రాలేదన్నమాట. ఇక పంతులు గారు చెప్పినట్టుగా కొబ్బరికాయలు అయితే కొట్టామండి. ఇంకా పూజ అయితే అలా సాగిందనమాట. ఈ పూజ అంతా కూడా అన్న సమారాధనకి ముందే అండి. అన్న సమారాధన జరిగిన తర్వాతే ఊరేగింపు కార్యక్రమం స్టార్ట్ చేద్దామని ఈ ఇయర్ అయితే డెసిషన్ తీసుకున్నారండి. యాక్చువల్లీ ఎవ్రీ ఇయర్ కూడా కమిటీ మెంబర్స్ ఒక ఫ్యామిలీగా ఏర్పడైతే ఎవ్రీ ఇయర్ కూడా విగ్రహం పెట్టిన తర్వాత నిమజ్జనం కార్యక్రమం అయిన తర్వాతే అన్న సమారాధన జరుపుతారండి శాంతి నిమిత్తం. కానీ ఈ ఏడాది మాత్రం కమిటీ మెంబర్స్ కొంచెం చేంజ్ చేశారనమాట. సో కుర్రోళ్ళు కమిటీ మెంబర్స్ గా క్రియేట్ అయ్యి ఈ డెసిషన్ అయితే తీసుకున్నారనమాట. సో అందరూ కూడా ఏకీభవించారు. సో సక్సెస్ఫుల్ గా అయితే చేశారనమాట. ఈ కార్యక్రమం అయితే ఇలా ఈ విధంగా అయితే జరిగిందనమాట. అంటే అన్న సమారాధన జరిగిన తర్వాత నెక్స్ట్ డే ఊరేగింపు కార్యక్రమం అనేది జరగబోతుందండి. సో అందుకనే ముందుగా అయితే ఈ ఇయర్ అయితే కొంచెం చేంజెస్ అయితే జరిగినాయి అనమాట. మా స్ట్రీట్ లో అయితే మా గల్లీ గణేశుడు గణనాథుని సమక్షంలో అన్న సమారాధన అయితే జరుగుతుందండి. సో అందుకనే ఈ ఏడాది కొంచెం చేంజెస్ అయితే జరిగినాయి అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. ఇక విఘ్నాలను తొలగించే వినాయకునికి మంగళహారతి అయితే ఇచ్చేసామండి. ఇలా పూజ చేస్తున్నప్పుడు మాత్రం చాలా మిస్ అయ్యానండి మా హస్బెండ్ మాత్రం. ఎన్నోసార్లు తలుచుకుంటూనే ఉన్నా, మాటి మాటికి మా ఆయన్ని పిలవండి, మా ఆయన్ని పిలవండి అంటున్నాను. ఎవరో ఒకరికి చెప్తూనే ఉన్నాను, బట్ లేకట్లేదు. నేను కూడా వెళ్ళి పిలిచేసి వచ్చాను, బట్ నిద్రలో ఉన్నారండి. ఇంకేం చేస్తాం, అక్కడితో అయితే సరిపెట్టేసుకున్నాను అనమాట. మధ్య మధ్యలో ఈ పంతులు గారు అయితే కామెడీ పండిస్తూనే ఉన్నారనమాట.
అన్యదా శరణం నాస్తి త్వమేవ తస్మాత్ కారుణ్య భావేన రక్ష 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 అనండి.
ఆయన అయితే నన్నే టార్గెట్ చేసి అన్ని దగ్గరుండి అయితే చేయించారండి.
గణాధిప నాయన వరసిద్ధి వినాయక, మేము తెలిసి తెలియక చేసిన తప్పప్పులను మమ్మల్ని
ఇక నేనైతే ప్రదక్షిణాలు చేయలేదండి, మళ్ళీ ప్రదక్షిణాలు అయితే చేపిస్తున్నాను నాతో.
వదిలే వదిలే.
అనుగ్రహించు నాయన వరసిద్ధి వినాయక గణాధిప. లెప్పలు వేసుకోండి, మట్టికాయలు వేసుకోండి, ముంజులు తీయండి.
ఇంకా మొట్టికాయలు గుంజిళ్ళు అయితే తీయమంటున్నారండి. ఇంకా పంతులు గారు వంగండి వంగండి అంటున్నారు, కింద వరకు కూర్చోండి అంటున్నారు.
ఉందా ఉంగరాలు
ఇంకా అలాగే తీసాం అనమాట. ఇంకా నైవేద్యం కింద అయితే ప్రసాదం అయితే నేనైతే కుడుములు అలాగే ఉండ్రాళ్ళు అయితే చేశానండి. మా అత్తయ్య మావయ్య పీటల మీద కూర్చుంటున్నారని నేనైతే సడన్ గా జాయిన్ అయ్యానండి వాళ్ళతో అయితే. ఇంకా నాతోనే స్టార్టింగ్ నుంచి చేపించారు వాళ్ళతో, వాళ్ళిద్దరితో కల్పించే. ఇంకా మా ఆడపడుచు అయితే ప్రసాదాల కింద పులిహార అలాగే సేమియా పాయసం అయితే పంపించిందండి. ఇక ఉండ్రాళ్ళు, కుడుములు, పులిహార, సేమియా పాయసం ఈ నైవేద్యంగా నివేదించి స్వామివారికి వచ్చిన వారికి ప్రసాదంగా అయితే పంచిపెట్టామండి. తదుపరి అయితే అన్న సమారాధన కార్యక్రమం అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా అన్న సమారాధన అయితే ఈ విధంగా అయితే జరిగిందండి. మొదటగా అయితే నేనైతే ఈ వీడియో అయితే తీయలేదన్నమాట, మా మరిది దగ్గర ఉంటే తీసుకున్నాను. ఇంకా నేనైతే షూట్ చేయలేదన్నమాట. ఆ టైంలో పిల్లలతో బిజీ అయిపోయానండి, అలాగే ప్రసాదాలతో కూడా బిజీ అయిపోయాను అనమాట పంచిపెట్టడంలో. ఇంకా నేనైతే వీడియో అయితే తీయలేదన్నమాట. ఇంకా ఈ విధంగా అయితే అన్న సమారాధన కార్యక్రమం అయితే ఈ విధంగా జరిగిందండి. బఫే సిస్టమ్ అయితే పెట్టారనమాట. సో టేబుల్స్ అవన్నీ అయితే కొంచెం కష్టం అయిపోతుంది అని చెప్పేసి ఇంకా బఫే సిస్టమ్ మాత్రమే వాళ్ళకి వీలైనట్టుగా దగ్గరగా ఉన్నారు కదండి, వచ్చిన వాళ్ళంతా కూడా నియరెస్ట్ ప్లేసెసే కాబట్టి ఇంకా వాళ్ళకైతే వీలుగా ఉంటుంది కాబట్టి బఫే సిస్టమ్ అయితే కండక్ట్ చేశారండి. సో ప్లేసెస్ అయితే ఎక్కువ ఆక్యుపై చేయకుండా ఉంటుంది, ఎక్కువ క్రౌడ్ కూడా తగ్గుతుంది అనమాట. సో తినేసి ఎక్కడికక్కడ వెళ్ళిపోతారు, లేకపోతే ఇంకా వాళ్ళ ఇంటికైతే తీసుకొని వెళ్తారని చెప్పేసి మేమైతే ఇలా అయితే ఈ విధంగా అయితే చేసాం అనమాట. సో ఎప్పుడూ అయితే ఈ సిస్టమ్ అయితే లేదండి. లాస్ట్ ఇయర్ మేబీ ఉందేమో నాకు తెలీదు, నాకు అంత ఐడియా లేదనమాట. ఎవ్రీ ఇయర్ అయితే ఎప్పుడు టేబుల్స్ వేసి మాత్రం పెడతారండి. ఈసారి మాత్రం బఫే సిస్టమ్ అయితే కండక్ట్ చేశారనమాట. అన్ని ఐటమ్స్ కూడా చాలా బాగా వచ్చినాయండి. బజ్జీలు, అలాగే స్వీట్ బూందీ పెట్టారండి, అలాగే బిర్యానీ, వెజిటేబుల్ బిర్యానీ, వంకాయ మిల్ మేకర్ కర్రీ, అలాగే ప్లెయిన్ రైస్, అలాగే పప్పు, సాంబారు, అప్పడాలు, అలాగే పెరుగు, సాల్ట్ అండి. ఇవేనండి నాకు తెలిసిన ఐటమ్స్ అయితే. రోటి పచ్చడి ఒకటి అయితే పెట్టారనమాట. ఇంకా సింపుల్ గా అయితే ఇలా అయితే లాగిచ్చేసాము మేమైతే అన్న సమారాధన అయితే. కానీ చాలా బాగా జరిగిందండి, ఏమీ మిగలలేదు కూడా. ఒక వంకాయ కూర అయితే మిగిలింది మాకైతే, ఇంకేవి కూడా ఎక్సెస్ గా అయితే ఏమీ మిగలలేదు, అన్ని అయితే అయిపోయినాయి అనమాట. మా వారైతే ఏమీ తినలేదండి, పాపం అలాగే ఉన్నారు.
తినండి తినండి, ఒక ముద్ద తినండి.
మధ్యలో కామెడీ అనమాట, ఏంటి అంటే మీరే చూసేయండి.
మా బుడిగి అత్తయ్య భోజనం చేస్తున్నారు. ఐటమ్స్ ఏం సరిగ్గా తినండి. ఏంటది?
2 బజ్జీలు.
2 బజ్జీలు. మామయ్య, మా మామయ్య అసలు ఏం వేసుకోలే మా మామయ్య.
అప్పడం తింటాను.
అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. వేణు అన్నీ అయిపోయినా?
అందరూ వీడియో తీయండి. ఇక్కడ సప్లై చేసిన వాళ్ళని కూడా తీయమను.
ఇగో సప్లై చేసిన వాళ్ళు కాదు, సప్లై చేసిన వాళ్ళు లాస్ట్కి ఎలా తింటున్నారు, ఏం మిగిలినాయి అనేది క్యాప్షన్.
అదమ్మా ఏమీ లేవు ఆకులు.
అదైనా ఏమీ లేవు ఆకలి. అదే సప్లై చేసి అలసిపోయారు కాబట్టి వాళ్ళకి ఏమీ మిగలలేదు అని పెడతాం యూట్యూబ్లో.
ఇదేనండి అన్న సమారాధనలో అయితే కామెడీ పండించుకుంటూ మేమైతే అలా ఎంజాయ్ చేస్తూ అయితే తినేసాము. నేనైతే తిన్నాను, బట్ మా ఆయన అయితే తినలేదన్నమాట. ఈయన సెల్వరాజు అనమాట, I mean Ramesh బాబాయ్ అనమాట. ఆయన గెటప్ అదంతా చూసి సెల్వరాజు అని వచ్చేసింది నేమ్. ఇంకా మా ఇంటి దగ్గర అనమాట సమీరా. సో నేను యూట్యూబ్లో కనిపిస్తానా, యూట్యూబ్లో కనిపిస్తానా అని అడుగుతుంది. ఇంకా మా మామయ్య, ఆడపడుచు, అలాగే ఆడపడుచు వాళ్ళ ఆయన దిలీప్ అనమాట. ఇంకా ఫైనల్గా వీళ్ళే తిన్నారు. ఇంకా మా ఆడపడుచు అయితే ఇప్పుడు తింటుంది.
లాస్ట్కి అయిపోయినాక పెట్టుకున్న మా మరదలు ఇదిగో పెట్టుకుంటుంది, తనే వడ్డిచ్చేసుకుంటుంది. మా వేణు అంకుల్ జరిగినాయి 5 రోజులు ఉత్సవాలు ఎలా జరిగినాయి?
నేను 5 రోజులు రాలేదండి, ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చానండి. నాకేం తెలియదండి, మొత్తం మా బావాలే చూసుకుంటారండి.
అమ్మో
ఏంటనుకున్నా
బాగుందా?
తిప్పేస్తుంది.
మొత్తం రివర్స్ అయిపోయిందా?
ఫంక్షన్ ఏమో దేవుడిదండి, పెత్తనాలని వీళ్ళయ్యండి. బాగుందా?
బాగుంది, బాగా వచ్చింది. ఇది కూడా బాగా వచ్చింది.
లేకపోతే ఏంటి, ఫంక్షన్ ఏమో మీరు బాగానే చేస్తున్నారండి.
1, 2, 3.
మంచినీళ్ళు కావాలి నాకు. వీళ్ళ దిష్టి అమ్మా, వీళ్ళ దిష్టి తగిలే నేను అక్కడ తిన్నా ఇక్కడ
ఇంతకీ ఏమి తినట్లేదేంటి? అన్నీ నంచుతున్నారేంటి?
పెరుగన్నం తింటున్నాను నేను. పెరుగన్నం పెరుగన్నం
పెరుగన్నం తింటున్నారా? అన్నీ తినేసారా?
అన్ని తినేసి అన్ని బాగున్నాయి. ఇందులోనేమో లేదంట, బజ్జీ లేదంట, ఏమి లేదంట.
సాంబార్.
కాదు, బజ్జీ లేదన్నారమ్మా.
సరే, ఏమేమి ఐటమ్స్ వచ్చాయి మీకు?
బాగా వంకాయ ములక్కాయ వచ్చింది, సాంబారు, పెరుగు, బజ్జీ, మజ్జిగ.
ముందు నచ్చింది.
చెప్పండి.
రోజు తింటాంలేండి, కొత్తగా ఇప్పుడేం తింటలేదులే.
ఇలా సరదాగా కాసేపు నవ్వుకుంటూ అన్న సమారాధన కార్యక్రమం అయితే ముగిసిందండి. ఇక మధ్యలో అయితే కొంతమందిని అయితే షూట్ చేసాం అనమాట. ఇంకా ఎక్కడెక్కడ అనుకుంటున్నారు కదా, మా ఆయన చూడండి ఇక్కడ కనిపించాడు. ఇప్పుడే రివీల్ చేస్తాను, ఫొటోస్ లో అయితే రివీల్ చేస్తానండి. రియల్ గా అయితే నాకు ఎక్కడ కనిపించలేదు వీడియోలో, అలా అలా తీసుకుంటూ పోయారనమాట. ఇదిగోండి వచ్చి రెడీ అయ్యి దండం పెట్టుకుంటున్నాడు అనమాట. ఇంకా నేను కూడా జాయిన్ అయ్యి ఒక ఫోటో ఒక ఫోటో అంటూ ఫైనల్ గా అయితే ఫ్యామిలీ పిక్ అయితే దిగామండి. మా మరిది, అలాగే మరిది వాళ్ళ వైఫ్ శైలు, అలాగే మా అత్తయ్య మామయ్య, ఇంకా మా పిల్లలు. ఇంకా నైట్ వచ్చేసరికి అందరూ కమిటీ కుర్రాళ్ళు ఈ ఇయర్ కండక్ట్ చేస్తున్నారని చెప్పాను కదండి, ఒక ఫ్యామిలీగా క్రియేట్ అయ్యి.
వేదాంతవేద్యాయ నిర్గుణాయ సమస్త జగదాధారమూర్తయే బ్రహ్మణే నమః.
సో అందరూ కూడా పంచెలు కట్టారనమాట. లుంగి డాన్స్ లుంగి డాన్స్ అని కూడా డాన్స్ కూడా చేసేసారు.
హిరణ్యపాత్రం మధోక్తో పూర్ణం దదాతి.
ఇక వీళ్ళతో అయితే పూజ చేపించి ఫైనల్ గా అయితే విగ్రహాన్ని అయితే కదిపించారండి 3 సార్లు. ఇంకా రేపే కదా నిమజ్జనం, సో అందుకని ముందుగా అయితే పిల్లలతో అయితే కదిపించేశారనమాట. ఇక ఇలా అరుస్తున్నారు గణపతి బప్పా మోరియా అంటూ. కొన్ని పిక్స్ అయితే దిగారండి. ఆ పిక్స్ దిగుతూ
గణేష్ మహారాజ్ కి గణపతి బప్ప గణపతి బప్ప మోర్యా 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 మోర్యా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్.
ఇక ఈవినింగ్ ప్రసాదం కింద అయితే రవ్వ పులిహార, అలాగే కుడుములు, అలాగే రవ్వ కేసరి అయితే చేశానండి. ప్రసాదం కింద పంచిపెట్టాం అనమాట వచ్చిన వాళ్ళకి. ఇంకా డాన్స్ అయితే స్టార్ట్ చేసేసారనమాట. మా మరిది అయితే మా చిన్నోడిని ఎక్కించుకొని డాన్స్ అయితే స్టార్ట్ చేసేసాడు. ఇంకా అందరూ క్లబ్ అయిపోతున్నారు అనమాట, డాన్స్ కి రెడీ అయిపోతున్నారు. నేను కూడా చిన్న చిన్న స్టెప్స్ అయితే వేశాను, ఎప్పుడో వేశాను.
ఇంతేనండి, ఈ విధంగా అయితే డాన్స్ ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేసుకొని చాలా ఎంజాయ్ చేసాం అనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. Thank you for watching.